శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే గురువారం. ఈ గురువారం శక్తివంతమైనది. అలాగే అనుకున్న విషయాలలో మార్గదర్శకమైన విషయాల్లో విజయం పొందుతారు. కొన్ని మంది మనల్ని ఇబ్బందులు కలిగించి అధర్మ మార్గంలో ఇబ్బందులు కలిగించే వారికి ఈరోజు వాళ్ళకి ఎదురు దెబ్బ తగలడం అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే తులారాశి వారికి న్యాయం, నీతి, ధర్మం ఈ మూడుని పాటించడం జరుగుతుంది. అలాగే ఈరోజు సొంత నక్షత్రం విశాఖ నక్షత్రం, గురు నక్షత్రంలో ఉండడం వల్ల ఎవరైనా కానీ ఇబ్బందులు కలిగించే వాళ్ళైతే చాలా దూరంగా పారిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే శక్తివంతమైన చంద్రుడు జన్మరాశిలో ఉండడమే ప్రత్యేకత. అందువల్ల నవమి తిథి ఈరోజు నవమి అంటేనే చాలా బలం కలిగినది. ఎక్కడ లేని ధైర్యము, సాహసము, అనుకున్న పనుల్లో ప్రత్యేకమైన దృష్టితో విజయానికి అడుగులు వేస్తూ ఈరోజు జరిగిన కార్యక్రమాలన్నీ కూడా చాలా కాలం వరకు, జీవితకాలం వరకు సహకారం అందిస్తుంది. అందువల్ల ఈరోజు సూర్య ఉదయమే ఎవరికి ఎలాంటి కార్యక్రమాలు చేయాలన్నా ఒక పక్క ఉద్యోగ ప్రయత్నం కానీ, వ్యాపార రంగ విషయాలు మాట్లాడుకోవాలని అనుకున్న వారికి కానీ, అలాగే డబ్బులు పరమైన విషయంలో ఆర్థికంగా ఎదురు చూస్తున్న డబ్బుల కోసం ఎక్కడైనా మీరు ప్రయత్నిస్తుంటే ఖచ్చితంగా ఈరోజు అనుకూలం అవుతుంది. ఈరోజంతా మీరు సంతోషంగా ఆనందకరమైన సన్నివేశాల్లో ఉండడం జరగబోతుంది. అలాగే ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం మీకు పూర్వపుణ్యఫలం అనేది దక్కుతుంది. పంచమ రాశిలో శుక్రుడు శని యోగం సమీపంలో గ్రహస్థితులు కలుసుకోవడం వల్ల కర్మ విమోక్షణ కాలంగా ఈరోజు ఈ పుష్యమాసం యందు ఈ నవమి తిథి ద్వారా మనం ఆధ్యాత్మిక కార్యక్రమం, అన్నదాన కార్యక్రమాలను చేయడం, అలాగే మనం ప్రత్యేకంగా ఎవరికైనా సహాయం చేయడం వల్ల పుణ్యకాలం అనేది కూడా వస్తుంది. ఈరోజు ప్రేమ ఫలిస్తుంది. ప్రేమలో ఉన్నవారు మనసులో తేజస్వంతంగా ఉంటారు. నవ్వు ముఖంతో ఈరోజు అందరినీ పలకరించడం, అందరికీ సహకారం అందిస్తారు. కుటుంబంలో అలాగే కుటుంబ సభ్యుల యొక్క ప్రేమ అనురాగాలు ఎక్కువగా ఉంటుంది. పిల్లలు విద్య విషయాలలో కుటుంబ సభ్యులు ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళ చదువు విషయాల్లో అడుగులు వేస్తూ ముందుకు తీసుకొని సలహాలు సూచనలు ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలి. ఇక్కడ ఇంకా రాబోయే రోజుల్లో అతి సమీపిస్తున్న పరీక్షల యందు విజయం పొందాలి అంటే ప్రతి తల్లిదండ్రులు ఎంత వరకైనా మనం పనుల్లో వేగంగా ఉన్నా కూడా వాళ్ళ దృష్టిని మనం పైన పెట్టడం వల్ల వాళ్ళలో చాలా భయాందోళన ఉంటుంది. పెద్ద కుటుంబ సభ్యుల యొక్క గౌరవం ద్వారా చదువులో విజయం పొందగలుగుతారు. అది మనం సంపూర్ణంగా చేయాలి. అలాగే తల్లిదండ్రులు స్థిరంగా చేస్తున్న వ్యాపార రంగాన్ని ఎవరైనా మనం సహకారం ద్వారా ఇంకా అభివృద్ధి పరుచుకోవడానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. తల్లిదండ్రులు ఎలాంటి వ్యాపారం చేసినా కూడా అది పిల్లలు మీరు తీసుకోవడం, దాన్ని నడిపించడానికి ప్రయత్నించండి. అది చిరకాలంగా ఉంటుంది. అలాగే మీకు డబ్బుల పరంగా అభివృద్ధి ఉంటుంది. అలాగే పేరు ప్రతిష్టలు కూడా మీ కుటుంబానికి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ప్రత్యేకంగా ఏమిటంటే ఈరోజు వివాహ చూపులు కాని వారికి చూపుల విషయాల్లో మీరు ప్రయత్నిస్తే ఖచ్చితంగా దీర్ఘకాలికంగా వివాహ ఆలస్యం అవుతున్న వారికి ఖచ్చితంగా వివాహం అనేది కూడి రావడం, అలాగే వివాహ బంధాలు ఏర్పడడానికి ఇది ఒక మంచి రోజుగా ఈ ఉత్తరాయణములో శుక్రుడి యొక్క బలం ద్వారా పనులు జరగవచ్చు. అందువల్ల ఇక్కడ వివాహ సంబంధాలలో ఎక్కువగా రాశి చక్రములో ఉన్న గ్రహస్థితులు, పొంతనాలు అన్నీ సరిచూసుకొని చేయడం మంచిది. అలాగే ఎక్కువ రోజులుగా ధనలోపం ద్వారా ఇబ్బందులు పడుతున్న కొద్దిమందికి ధనం సమకూర్చే సమయం ఆసన్నమైనది. మీకు ధనానికి సంబంధించిన ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా వచ్చి చేరబోతుంది. మీ కష్టాలు తీరిపోయే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా ఈరోజు విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు చేస్తున్న వృత్తిపరమైన విషయాలలో అభివృద్ధి అనేది ఉంటుంది. రెండవది ఏమిటంటే గుర్తింపు అనేది ఉంటుంది. అలాగే పై అధికారుల గుర్తింపులో మీరు రావడం చాలా మంచిది. అలాగే మీరు చేస్తున్న వృత్తిపరమైన విషయాల్లో ఆటంకాలు, మానసిక ఒత్తిళ్ళు, ఎవరి ప్రబోలం ద్వారా ఇబ్బందులు రావు. సానుకూలంగా చేసుకుంటూ ప్రశాంత వాతావరణంగా ఉండగలుగుతారు. అలాగే IT రంగంలో ఉన్నవారు ప్రత్యేకంగా చాలా చాకచక్యంగా ఎక్కువగా కంపెనీలో మార్పు కలగాలని మీరు ప్రయత్నిస్తుంటారు.
చాలా తగు జాగ్రత్తలు తీసుకొని ఒక కంపెనీ ద్వారా ఇంకో కంపెనీకి మార్పులు కూడా మీరు చేసుకోవచ్చు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు ఖచ్చితంగా. ఎందుకంటే జీత బాధ్యతలు పెంచుకోవాలి. కష్టకాలంలోనే జీత బాధ్యతలు పెంచుకుంటేనే మనకు చాలా వరకు మంచి జరగడానికి కూడా అవకాశం. అలాగే ఒక గురు గ్రహాధిపతి మాత్రమే మనకు కొద్దిగా నెగిటివ్లో ఉండడం వల్ల కొన్ని విషయాల్లో ఆలస్యం జరుగుతుందే తప్ప మిగతా విషయాలన్నీ కూడా బాగా జరగడానికి గ్రహస్థితుల యొక్క సహకారం బలంగా ఉన్నది. అలాగే 9వ స్థానంలో కుజుడు వెళ్ళినందువల్ల IT రంగంలో ఉన్నవారికి చాలా సానుకూలంగా ఉంటుంది. చాలా వరకు ఉద్యోగ అవకాశాలు కూడా దొరకడానికి అవకాశం ఉంటుంది. అలాగే విద్యార్థులకి ప్రత్యేకంగా దృష్టితో ఈరోజు కష్టపడి మీరు చదువుకున్న విద్యలో మీరు ప్రాముఖ్యతగా రావడం అనేది జరుగుతుంది. రాబోయే రోజుల్లో ప్రతిరోజు మీరు చాలా చాకచక్యంగా విద్యని మీరు పూర్తి చేయడానికి ప్రయత్నించండి. అలాగే స్త్రీలకి, కుటుంబంలో ఉన్న స్త్రీలు ప్రత్యేకంగా చాలా ఆరోగ్య విషయంలో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. హార్మోన్ అన్బ్యాలెన్స్ అనేది ఎక్కువగా ఉండడం, వీలైనంత వరకు ఆరోగ్య జాగ్రత్తలు, సూత్రాలకి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు దక్షిణామూర్తి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీ నరసింహస్వామి గుడికి కూడా వెళ్ళి రావడం వల్ల మీ ఆరోగ్యం కుదుట పడాలి. మీ ఆరోగ్యాన్ని మీరు చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. మొట్టమొదట జీవితంలో ఆరోగ్యం అనేది బాగుంటే ఎక్కువగా ఆలోచించకండి, ఎక్కువగా బాధపడకండి. ఎంత కష్టాలు ఇబ్బందులు వచ్చినా ఎవరైనా మనల్ని ఇబ్బంది కలిగిస్తుంటారు చాలా ఎక్కువ మంది. వాళ్ళు బాగుంటే చాలు, మిగతా వాళ్ళు ఎలా అయినా పర్వాలేదు అని అనుకునే వాళ్ళు ఈ సమాజం. అందరూ బాగుండాలి, నేను బాగుండాలి అని అనుకునేవడం లేదు. అందరూ ఎలానా ఉండని నేను మాత్రం బాగుంటే చాలు అనే భావం కలిగిన వాళ్ళు ఈ ప్రజానీకం అలా తయారైంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో నలుగురు సభ్యులంటే నలుగురే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఓర్పుతో విజయం వైపు నడిపించేదే తులారాశి. అందువల్ల భయపడకండి. ప్రేమతో ఉన్నవాళ్ళు ప్రేమలో ముందడుగు వేస్తారు. మంచి మీ కలలు నిజమవుతాయి. ప్రేమతో కలిగిన విషయాల్లో సానుకూలంగా ఉంటారు. మనసులో ప్రేమ ఎప్పుడు పుడుతుంది అంటే మంచి స్నేహితం ఏర్పడిన తర్వాతే ప్రేమ పుట్టడం అనేది జరుగుతుంది. అలాగే ఈరోజు తులారాశి వారికి గ్రహస్థితుల అనుగ్రహం చాలా బలంగా ఉంది. మీ కష్టాలు తొలగిపోయే అవకాశం ప్రారంభమైనది. గోచార రీతిగా మీ కష్టాలు రోజు రోజుకి తగ్గడం అనేది తగ్గుతుంది. విజయం వైపు నడిపించుకొని ముందుకు పోయే అవకాశం ఉంటుంది. అలాగే Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని సహకరించండి. ధన్యవాదాలు.